Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే పచ్చి మామిడికాయలతో జ్యూసు చేసి చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి నేను చూపించినట్టుగా. ఈ juice పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారు. ఇది పచ్చి మామిడికాయల సీజన్ కదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మామిడికాయ juice కోసం ముందుగా ఒక 2 పచ్చి మామిడికాయలు తీసుకొని దాని తొక్కంతా తీసేసుకోవాలి పీలర్ తోటి. తర్వాత అవి కండంతా పైన ఉన్న కండ మాత్రమే తీసుకోవాలి. అదంతా తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న అవసరం లేదు, మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ మొత్తం ఒక గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, అలా ముక్కలు మీడియం సైజులో ఉంటే సరిపోతుంది, మరీ చిన్న అవసరం లేదు. ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఆ ముక్కలు మనము చేత్తో నలిపినప్పుడు అది మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, అలా అంటే చాకు తోటి మెత్తగా అయ్యేంత వరకు దాన్ని ఉడికించుకోవాలి. దాదాపు 10 నిమిషాలు టైం పట్టిద్ది. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోయిద్ది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూడండి, చేత్తో నలిపి చూపిస్తున్నాను. చల్లారిపోయిన తర్వాత అలా మెత్తగా ఉడికితే సరిపోయిద్ది. అవి చల్లారిపోయిన తర్వాత మొత్తము ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకొని కొద్దిగా షుగర్ కూడా వేసేసుకొని దాన్ని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. చూడండి, అలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత అవి మెత్తగా కాకపోతే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని అయినా మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు. నాకు ఒకసారికే మెత్తగా అయిపోయిందని నేనేం మళ్ళీ మిక్సీ పట్టలేదు. అది మొత్తము ఒక గిన్నెలో వేసేసుకొని ఆ మిక్సీ జార్లో కూడా కొన్ని వాటర్ వేసేసుకొని ఇట్లా దులిపేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. చిక్కగా ఉండాలనుకున్న వాళ్ళు వాటర్ వేసుకునే అవసరం లేదు, పల్చగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మనకి తీపి సరిపోయిందా లేదా అనేది చూసుకొని షుగర్ వేసుకోండి. ఎక్కువ తీపి తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, మాకు షుగర్ సరిపోయిద్ది అనుకునే వాళ్ళేమో తక్కువే వేసుకోవచ్చు. తర్వాత షుగర్ అంతా మొత్తం కరిగిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఆ షుగర్ అనేది కరగదు, అందుకోసమని కలిపేసుకున్న తర్వాత ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగండి. చాలా సూపర్గా ఉండే పచ్చి మామిడికాయల juice రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.